లండన్లో ఆందోళనకారులు రోడ్డెక్కారు. యాంటీ ఇమ్మిగ్రేషన్పై గలమెత్తారు. నిరసనలు ప్రదర్శిస్తున్నారు. ప్లకార్డులను కూడా ప్రదర్శిస్తున్నారు. Westminster Bridge House of Parliament వద్ద జరిగినటువంటి యునైట్ the Kingdom ర్యాలీలో పాల్గొన్నారు వాళ్ళంతా కూడా. అయితే Union Jack, Saint George England జెండాలను ప్రదర్శించారు. అతివాద కార్యకర్తల టామీ రాబిన్సన్ ఈ నిరసనలకు నాయకత్వం వహించారు. వలసవాదానికి వ్యతిరేకంగా ఉద్యమించారు. లక్ష మందికి పైగా స్థానికులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. పలు చోట్ల దాడులు సైతం చోటు చేసుకున్నాయి. ఆందోళనకారులు పోలీసులతో ఘర్షణ పడ్డారు. పోలీసులపైన పిడిగుద్దులతో విరుచుకుపడ్డారు. వారిపై బాటిళ్లను విసురుకొట్టారు. చేతికి అందిన వస్తువులతో దాడికి దిగారు. ఈ ఘటనల్లో పలువురు పోలీసులు గాయపడ్డారు. ఆందోళనకారులకు గాయాలయ్యాయి. వారిని వేర్వేరు ఆసుపత్రులకు తరలించారు. ఈ ఘటనల్లో ఇరవై ఐదు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఫెస్టివల్ ఆఫ్ the freedom పేరుతో టామీ రాబిన్సన్ ఈ ప్రదర్శన నిరసన ప్రదర్శనకు పిలుపునిచ్చారు. బ్రిటన్ వ్యాప్తంగా కూడా దీనికి మంచి మద్దతు లభించింది. లక్ష మందికి పైగా ఆందోళనకారులు దీనిలో తరలివచ్చారు. స్టాండ్ ఆఫ్ టు రేసిజం విధానాలకు వ్యతిరేకంగా ఈ ప్రదర్శన నిర్వహించినట్లు the Guardian తెలిపింది. తొలుత పదివేల మందితో ఈ నిరసన ప్రదర్శన ప్రారంభం అయ్యింది. క్రమంగా ఈ సంఖ్య లక్ష యాభై వేల వరకు కూడా చేరి ఉండవచ్చని అంచనా. అయితే అంచనాకు మించిన స్థాయిలో ఆందోళనకారులు పాల్గొనడంతో పరిస్థితులు అదుపు తప్పాయి. నిరసనకారులు పలు చోట్ల పోలీసులపైన దాడులు చేశారు. పోలీసులు అల్లర్లు అల్లర్లను నిరోధించడానికి వినియోగించే life guards, helmets, bullet proofs వంటివి ధరించారు. అదనపు బలగాలను కూడా రంగంలోనికి దించాల్సి వచ్చింది. ఈ దాడుల్లో నలుగురు పోలీసుల అధికారులు తీవ్రంగా గాయాల పాలయ్యారు. అక్రమంగా తమ దేశంలో నివసిస్తున్నటువంటి వారందరినీ కూడా తక్షణమే వెనక్కి పంపేయాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. మా దేశం మాకు కావాలి అంటూ నినాదాలు చేశారు. యాంటీ టెర్రర్ అలయన్స్ గ్రూప్ కూడా ఈ ప్రదర్శనలకు మద్దతు ఇచ్చింది. ఆ సంస్థ ప్రతినిధులు భారీ సంఖ్యలో ఇందులో పాల్గొనడం జరిగింది. కొందరు వయో వయోధికులు, అంటే వయసు పైబడినటువంటి వారు వీల్ చైర్స్లో కూడా ఈ నిరసనలకు హాజరయ్యారంటే ఒక ఆశ్చర్యం గొలిపేటటువంటి విషయం. తీవ్రమైనటువంటిదిగా తీవ్రత స్థాయిలో ఎలా ఉంది అనేటటువంటి దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. నమస్తే.